కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో M L C Kancharla Srikanth, Kuppam T D P incharge Muniratnam, doctor Suresh పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదిన మధ్యాహ్నం పన్నెండున్నర నిమిషాలకు చంద్రబాబు తరపున భువనేశ్వరి నామినేషన్ దాఖలు చేయనున్నట్లు తెలిపారు. లక్ష్మీపురంలో వెలిసిన వరదరాజుల స్వామి ఆలయంలో నామినేషన్ పత్రాలతో ప్రత్యేక పూజలు జరపనున్నట్లు వెల్లడించారు. సాయంత్రం ఐదు గంటలకు కుప్పం నియోజకవర్గంలో సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవైన చంద్రబాబు జన్మదినం సందర్భంగా సామగుట్టపల్లిలో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేపట్టనున్నారు. కుప్పంలో ముస్లిం మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొననున్న భువనేశ్వరి అన్నా క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారన్నారు. భువనేశ్వరి కుప్పం పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ ఆలోచించి చంద్రబాబుకు ఓటు వేయాలని సూచించారు. కుప్పంలో చంద్రబాబుపై జగన్మోహన్ రెడ్డి పోటీ చేసినా గెలవరన్నారు. కుప్పంలో భరత్ గెలవరని అందరికీ తెలుసు అన్నారు. ఎన్నికల్లో ఓడిపోయే వ్యక్తికి ఓటు వేయకండి, కుప్పం ప్రజలకు మేలు చేయాలన్నదే చంద్రబాబు ధ్యేయమన్నారు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కుప్పం ప్రజలందరూ చంద్రబాబుకు ఓటు వేసి బాబు రుణం తీర్చుకుందామని పిలుపునిచ్చారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, రేపు అనగా పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే ఎల్లుండి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఈ రెండు రోజుల పాటు కుప్పం నియోజకవర్గానికి మనందరి ఆరాధ్య దైవం కుప్పం ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ మా భువనేశ్వరమ్మ గారు రెండు రోజుల పర్యటన నిమిత్తం వస్తున్నారు. పంతొమ్మిదవ తారీఖు నామినేషన్ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి తరపున వేసేటటువంటి నామినేషన్ కార్యక్రమంలో ఆవిడ పాల్గొంటున్నారు. అలాగే ఇరవయో తారీఖు చంద్రబాబు నాయుడు గారి జన్మదినానికి సంబంధించి పూజలు కొన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. రెండు రోజుల పర్యటన వివరాలు చెప్పడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిదవ తారీఖు రేపు ఉదయం పది గంటలకల్లా లక్ష్మీపురంలోని వరదరాజ స్వాముల గుడి స్వామి గుడిలో చంద్రబాబు నాయుడు గారి తరఫున నామినేషన్ పత్రాలు పెట్టి వాటిని పూజ చేయించి లక్ష ఓట్ల మెజారిటీ సాధించడానికి యాత్ర అనేది, జైత్ర యాత్ర అనేది అక్కడి నుంచే ప్రారంభం చేయబోతున్నాం. భువనేశ్వర్ గారు పాల్గొంటారు అక్కడ. అలాగే పదకొండు గంటలకల్లా కుప్పం చెరువు కట్ట దగ్గరకు వచ్చి వివిధ మండలాల నుంచి, మా అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు, కుప్పం నియో నియోజకవర్గ ప్రజలు అందరితో కలిసి ర్యాలీగా బయలుదేరి వెళ్ళి ఒంటి గంట కల్లా నామినేషన్ కార్యక్రమం పూర్తి చేస్తుంది. బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. సో నామినేషన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ బ్రేక్ తీసుకొని ఐదు గంటలకి కుప్పం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందున్న ప్రాంగణంలో ఎవరైతే ఈ సమాజాన్ని ప్రభావితం చేస్తారో ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ కుప్పం నియోజకవర్గం బాగుండాలి, దానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే కుప్పం బాగుంటుందని నమ్ముతున్నటువంటి ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి ముఖాముఖి సమావేశం అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే తర్వాత పక్క రోజు మనకి ఇరవయో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకల్లా సామగుట్లపల్లిలో ఉన్న కదిరి లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్ళటం, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలిపే విధంగా ముందుకు తీసుకెళ్లేదానికి అంత శక్తినివ్వాలని ఆయన జన్మదిన సందర్భంగా భువనేశ్వరమ్మ గారు పూజలు చేయించడం జరుగుతుంది. అక్కడే గ్రామస్తులతో కూడా కలవటం జరుగుతుంది. తర్వాత పదింటికి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందున్నటువంటి ప్రాంగణంలో ముస్లిం మహిళలు ఎవరైతే మళ్ళీ కుప్పం నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా మైనార్టీలకి న్యాయం జరగాలన్నా, మైనార్టీల అభివృద్ధి చెందాలన్నా మాకు చంద్రబాబు నాయుడు గారి ద్వారానే జరుగుతుందని వాళ్ళు నమ్ముతున్నారు. ఆ మహిళలందరూ కూడా చాలామంది మేము భువనేశ్వర్ గారితో కలవాలని చెప్పనేసి మమ్మల్ని అడగటం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళతో కూడా ఒక ముఖాముఖి కార్యక్రమం, వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, రేపు ఏం చేయబోతున్నారు అనే అంశాలు కూడా, అలాగే మహిళలు ఏ విధంగా జీవితంలో ఎదగాలి, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మహిళలకు ఆ శక్తి ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా భువనేశ్వర్ గారు వివరించడం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అన్నా క్యాంటీన్ దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా భువనేశ్వరమ్మ గారి చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరుగుతుంది. తర్వాత రెండు నుంచి మూడు గంటల మధ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే ముప్పై ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడంలో కీలక పాత్ర పోషించి జెండాని వాళ్ళ భుజాల మీద దించకుండా పనిచేసిన సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులతో మేడం గారు ధన్యవాదాలు చెప్పేటటువంటి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత మూడున్నర బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళడం జరుగుతుంది, మూడున్నర కల్లా బయలుదేరి. కాబట్టి ఈ రెండు రోజుల పర్యటన వివరాలు ఏ విధంగా ఉన్నాయి, నేను కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి వ్యక్తి మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలుగా మీరు ఆయన్ని గుండెల్లో పెట్టుకొని అభిమానించారు, ఆదరించారు, ఆ రుణం తీర్చుకుంటూ వచ్చారు ముప్పై ఐదు సంవత్సరాలు. ఇంకా కూడా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరి జరిగిందో దాన్ని మించిన అభివృద్ధి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి రాష్ట్రం మొత్తం ఒక మేనిఫెస్టో ఉంటే ఆ మేనిఫెస్టోతో పాటు కుప్పం నియోజకవర్గానికి ఇరవై పాయింట్లతో ఒక మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు లోకల్ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. అన్ని వర్గాల వారిని, అటు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు అయితే, అటు మహిళలకి సీమావులు అయితే, ఇట్లా వ్యవసాయదారులకి సబ్సిడీలు అయితే, ఇట్లా రకరకాల కార్యక్రమాలతోటి ఆ మేనిఫెస్టోని చేయటం జరిగింది. కాబట్టి వందకు వంద శాతం లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించుకొని కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మన కుప్పం యొక్క ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టే విధంగా సహకరించాలని, ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద ఈ కుప్పం నియోజకవర్గంలో సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నిలబడినా గెలవలేరు, అది వాస్తవం, అందరికీ తెలుసు. సో భరత్ కూడా గెలవడనేది అందరికీ తెలుసు. అయినా కూడా వాళ్ళు మేము గెలుస్తాం, మాకు మెజారిటీ వస్తుందని మాట్లాడుతూ ఉంటే మాకు నవ్వొస్తూ ఉంది. కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఓటు చేసిన వాళ్ళకి, చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి కూడా నేను విజ్ఞప్తి చేస్తుంది ఒకటే, ఓడిపోయే అభ్యర్థికి మీ ఓటు వేసి మీ ఓటు విలువ తగ్గించుకోవద్దు.
గెలిచి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి మన కుప్పం నియోజకవర్గాన్ని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పెట్టి ఎంతో కోట్ల మంది జీవితాల్ని ప్రభావితం చేసేటటువంటి నాయకుడికి మన ఓటు వేసి సగర్వంగా నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చబోతున్న వ్యక్తికి వేశానని చెప్పి చెప్పుకున్న విధంగా కుప్పం నియోజకవర్గ ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. మీకొక్కరికే అవకాశం ఉంది, వేరే నియోజకవర్గాల ప్రజలకు అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఓటేసే అవకాశం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి, గొప్ప మనసుతో ఆలోచించి ఆయన్ని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఆ కార్యక్రమానికి ముందస్తుగా ప్రారంభమవుతున్న ఈ నామినేషన్ కార్యక్రమానికి కూడా భువనేశ్వరి గారు వస్తున్నారు కాబట్టి మీరందరూ విశేషంగా తరలి వచ్చి ఒక సంబరంలాగా, ఒక గంగమ్మ జాతరలాగా అద్భుతంగా ఆ కార్యక్రమాన్ని కూడా మీరు విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
నమస్కారం. కుప్పంలో రేపు ఎల్లుండి రెండు రోజుల పండుగ. ఎవరైతే కుప్పం ప్రజలు వారి ఆరాధ్య దైవంగా గౌరవించే నారా చంద్రబాబు నాయుడు గారు ఎనిమిదవసారి కుప్పం శాసనసభ్యునిగా నామినేషన్ వేసే కార్యక్రమానికి వారి సతీమణి శ్రీమతి భువనేశ్వరమ్మ రావడం, పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా అన్ని వర్గాలకు సంబంధించిన వారు, అన్ని మల మతాలు కుత కులాలకు అతీతంగా రేపు తరలి వస్తున్నారు. ఎన్నికల నిబంధన అమల్లో ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎన్నికల్ని చాలా సజావుగా తక్కువ ఖర్చుతో ఎన్నికల నియమావళికి అనుసరించే మనం పనిచేస్తాం. రేపు అందరూ కూడా ప్రజలు చంద్రబాబు నాయుడిని ఇక్కడ శాసనసభ్యునిగా లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలి, ఆయనకు సంఘీభావం తెలియ తెలియజేయాలని స్వచ్ఛందంగా వస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆయన ఈరోజు ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కావడం అనేది ఆయన అవసరం కాదు. ఈరోజు కుప్పం ప్రజలకు కుప్పం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అన్ని రంగాల్లో కూడా జరగాలి. కుప్పంలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై వేల కుటుంబాలు కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా లబ్ధి కావాలనే ఉద్దేశంతో ఈ ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అవసరం అనేది కుప్పం ప్రజలకు, ఆంధ్రప్రదేశ్కు అవసరం వచ్చింది. కాబట్టి అందుకోసం సంఘీభావం తెలియజేయడానికి పెద్ద ఎత్తున వస్తున్నారు. వారందరూ కూడా మేమందరం కూడా ఎంతో ఒక పండుగ వాతావరణంలో నామినేషన్ ఫైల్ చేసి లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఆయన ఎప్పుడు కూడా చాలా సాదా సీదాగా ఈ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటారు. కాకపోతే ఈసారి డెబ్బై నాలుగో జన్మదిన కార్యక్రమాన్ని కుప్పంలో ఆయన సతీమణి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ జరుపుకుంటారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా జరిపించాలని చెప్పి అందరికీ కూడా ఈరోజు పిలుపునిస్తూ అందరికీ నమస్కారాలు. Thank you.
ఐదు సంవత్సరాలుగా ఎంతో ఆతృతగా ప్రజలందరూ ఎదురు చూస్తున్న ఘట్టానికి రేపు పునాది వేస్తున్నారు. ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం పెట్టిన బాధల నుంచి విముక్తి పొందడానికి రేపు ముహూర్తం సెట్ అయింది. ఐదు సంవత్సరాలుగా అనేకమైన ఇబ్బందులు గురై అనవసరమైన కేసులు పెట్టించుకొని చాలా ఇబ్బందులు పెట్టిన కార్యకర్తలు, ప్రజలు విముక్తి పొందేదానికి రేపు ముహూర్తం నిర్ణయించబడింది. కౌరవ సభలో కాకుండా గౌరవ సభలో ముఖ్యమంత్రిగా అడుగు పెడతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసిన భీష్మ ప్రతిజ్ఞకు నెరవేరే అవకాశం అవకాశానికి రేపు ముహూర్తం పడింది. అందువల్ల కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కాకుండా మన ఊరిని, మన గ్రామాన్ని, మన వీధిని, మన పిల్లలను, మన కుటుంబాన్ని విశేషంగా గత నలభై సంవత్సరాలుగా అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా, అదేవిధంగా మౌలిక పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా మన వాళ్ళ జీవితాల్లో విశేషమైన కృషి చేసిన చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా గెలిపించుకునే ఒక సువర్ణ అవకాశాన్ని ఈ ఎలక్షన్ ప్రాసెస్ మనకు మళ్ళీ కల్పిస్తాము. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారు మీ జీవితంలో చేసిన మంచిని కానీ కృషిని కానీ గుర్తు చేసుకుంటూ, గతంలో మనకు చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ ఆ రుణాన్ని తీర్చుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి రేపు ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖున చంద్రబాబు నాయుడు గారి తరఫున నారా భువనేశ్వరి మేడం గారు వేస్తున్న ఈ నామినేషన్ పత్రాలను గట్టిగా మద్దతు తెలుపుతూ, ప్రజాస్వామ్యాన్ని బలపరుస్తూ, ప్రజల తరపున నిలబడే ఒక నాయకుడిని బలపరుస్తూ, నిజం గెలవాలనే ఒక కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి నభూతో నభవిష్యత్తు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారి జైత్యయాత్రకు ప్రతి ఒక్క కుప్పం నుంచి ఉన్న ప్రతి ఒక్క మహిళలు, యువకులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి, మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.